నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. సో గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, ఆగష్టు 16వ తారీఖు కృష్ణాష్టమి. సో మరి పూజా విధానం ఎలా ఉండాలి, పూజా సమయం ఏంటి, అలాగే జీవితంలో ఇంకా నాకు అన్ని కష్టాలు ఉన్నాయి, ఏం చేయలేకపోతున్నాను, ముందుకు ఎలా వెళ్ళాలో తెలియట్లేదు అని ఆలోచనలు ఉంటూ ఉంటారు. సో మరి వాళ్ళకి శుభాలు కలగాలంటే ఈ కృష్ణాష్టమిని ఎలా ఉపయోగించుకోవాలి, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలంటారు?
ఖచ్చితంగా ముందుగా మన ప్రేక్షకులకి మీకు కూడా కృష్ణాష్టమి శుభాకాంక్షలు. అయితే మనము కృష్ణాష్టమి అంటే కృష్ణుని యొక్క పుట్టినరోజు అని అనుకుంటారు అందరూ, కానీ అదే నిజం. అదే ఎందుకంటే తెలియని భాష చెప్పే కన్నా తెలిసిన భాషలో చెప్పడం మంచిది కదా. కృష్ణాష్టమి అంటే కృష్ణుడి మరో జన్మ ఎత్తిన రోజు, పునర్జన్మ అంటారు. పునర్జన్మ ఎత్తిన రోజున కృష్ణుని పుట్టినరోజుగా చేస్తారు. మనకి కృష్ణుడి పుట్టినరోజు వేరే ఉంది అసలు. ఆ కథ తీసుకుంటే అది చాలా పెద్దది ఉంటుంది. ఇప్పుడు మనకి అదంత టైం సమయం కూడా లేదు కాబట్టి కృష్ణాష్టమి అంటే కృష్ణుని పుట్టినరోజు, ఇది ఒకటే తెలుసు జనానికి, ఇదే చెప్దాం. అయితే కృష్ణుని పుట్టినరోజున మనమేం చేస్తే మనకు ఉపయోగపడుతుంది? జనానికి కావాల్సింది ఏంటి? మనమేం చేయడం ద్వారా మనకేం ఉపయోగపడుతుంది? నేను రూపాయి పెట్టి పెట్టుబడి పెట్టి వ్యాపారం చేస్తున్నా, నాకెంత వస్తుంది? ఇదే చూస్తారు కదా, అదే మాట్లాడదాం. అయితే కృష్ణాష్టమి చాలా పవిత్రంగా చేసుకోవాల్సినటువంటి పండుగ. కృష్ణాష్టమి అనేది మనకి ఈ యొక్క 2025 సంవత్సరంలో ఆగస్టు 16వ తారీఖున మనకి వస్తుంది. శనివారం అవుతుంది ఆ రోజున. శనివారం కృష్ణాష్టమి రావటం మంచి సానుకూలమైనటువంటి రోజే కాబట్టి అందరికీ తిథులు సెలవులు కూడా ఉన్నాయి ఆ రోజున. అయితే మనకి కృష్ణాష్టమి ప్రత్యేకత ఏంటంటే ఆ రోజు పూజ, ఆ రోజు పుట్టినరోజు కాబట్టి ఉదయం నుంచి అంటే ముందు రోజు నుంచి తిథి ఉంది. కానీ సూర్యోదయానికి ఏ తిథి అయితే మనం పరిగణనలో తీసుకుంటామో హిందూ సంప్రదాయ ప్రకారంగా అది మనకి సూర్యోదయానికి అష్టమి ఉంది కాబట్టి కృష్ణాష్టమి మనం శనివారమే జరుపుకోవడం జరుగుతోంది 16వ తారీఖున. అయితే ముఖ్యంగా ఈ 2005 సంవత్సరం ఆగస్టు 16వ తారీఖున కృష్ణాష్టమి ఏ రోజు పూజ చేయాలని అనుకుంటే కనుక ఉదయం బ్రాహ్మీ ముహూర్తంలోనే తలస్నానాలు చేసుకోవాలి. పిల్లలకి ఎవరికైనా మొక్కుబళ్ళు ఉంటే కొంతమందికి ప్రాంతీయ ఆచారాల ప్రకారంగా కృష్ణుని అవతారం, రుక్మిణి అవతారం వేసి ఆ కొలువు తీర్చినటువంటి బొమ్మలు కొలువులు పెట్టుకొని పిల్లలతో అందరితో కూడా ఆహ్లాదకరంగా, ఆనందంగా, ఆహ్లాదకరంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా ఇవన్నీ కూడా ఆటలు ఆడుకునేటువంటి విధానాలు బాగుంటాయి. అప్పుడు కృష్ణుడు చేసినటువంటి లీలలు, చిన్నపిల్లడుగా ఉన్నప్పుడు చేసినటువంటి లీలలు కూడా నాటికలు, నాటకాలు, ఆ వాణిజ్యాల ద్వారా వేసుకునే విధానం, బృందావన భజనలు, ఇస్కాన్ టెంపుల్స్, కృష్ణాలయాలను ఇలాంటి చేసేటువంటి విధానాలు మన ఇస్కాన్లో చేసేటువంటి విధ మనకి చూస్తూ ఉంటాము. ఇది ఆహ్లాదకరం. వీటితో పాటు కృష్ణాష్టమికి ప్రత్యేకత, ఎవరైనా ఆర్థిక స్థితిగతిలో ఉన్నారా, ఎవరైనా పెళ్ళిళ్ళు అవ్వట్లేదా, ఎవరికైనా సరే ఎంత చేసినా ముందుకు వెళ్ళట్లేదా, ఇంకేమైనా దోషాలు ఉన్నాయా, విదేశాలకు వెళ్ళట్లేదా, మీ అందరికీ కూడా రెమెడీస్ ఉన్నాయి. ఏమిటి అంటే విదేశాలకు వెళ్ళాలనుకున్న వారు ఉట్టి కొట్టండి. ఉట్టి ఉంటుంది కదా, ఉట్టి కొడితే విదేశాలకు ఖచ్చితంగా వెళ్తారు. తల్లికి కానీ ఇంట్లో ఎవరికైనా పెద్దవాళ్ళకి ఆరోగ్యం బాగాలేదా, ఉట్టి కొట్టండి. అందులో వచ్చేటువంటి నీరు వాళ్ళ మీద చల్లండి, ఇంట్లో చల్లుకోండి. ఇంట్లో ప్రశాంతంగా ఉంటుంది, ఇంట్లో ఉండాలనిపిస్తుంది, ఏ నెగిటివ్ ఉన్న పోయి కలిసి వస్తుంది. కాబట్టి ఉట్టి కొడితే విదేశాలకు వెళ్ళిపోతారు, ఖచ్చితంగా రాసి పెట్టుకోండి కావాలంటే. ఇది కాకుండా ఇంకొకటి, ఆ ఉట్టిలో వచ్చిన తర్వాత జాకెట్ పీస్ కానివ్వండి, గాజులు కానివ్వండి, అందులో ఉండేటువంటి పువ్వులు కానివ్వండి, ఇవన్నీ కూడా పెళ్లి కానటువంటి స్త్రీలు ఉంటారు. ఎంత వయసు వచ్చినా పెళ్ళి అవ్వదు, వారికి ఏదో ఒక కాలసర్పదోషం, నాగదోషం, కుజదోషం ఇలాంటి దోషాలు ఉంటాయి. దాంట్లో పాటు పసుపు, కుంకుమ, గాజులు, అలానే పువ్వులు, ఐదో తరానికి సంబంధించిన ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇస్తారు. అవన్నీ తీసుకొని దేవుని దగ్గర, అమ్మవారి దగ్గర పెట్టి దండం పెట్టి అవి కట్టుకోవడం ప్రారంభించండి. అవి కట్టుకోవడం, అవి ధరించుకోవడం ప్రారంభిస్తే ఆ దోషాలు పటాపంచలేపేసి పెళ్ళవుతుంది. కృష్ణాష్టమికి ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి. ఇకపోతే వీటితో పాటు ఆర్థిక స్థితిగతులు ఉన్నవారు, పిల్లలు కావాలి అనుకునేవారు ఉంటారు. వీళ్ళు ఏం చేయాలంటే స్వామివారికి ఎన్నపూస నైవేద్యం పెట్టాలి. అది ఎలాగా, ఏదో మజ్జిగలోంచి తీసిన ఎన్నపూస కాదు, అలా కాదు. ఎన్నపూస తీసి దాంట్లో కండ చక్కెర కానీ, బెల్లం కానీ, షుగర్ కానీ వేయాలి. లేదా బెల్లం పాకం కానీ, చెరుకు రసం కానీ దాంట్లో వేయాలి. ఆ రకమైనటువంటి నైవేద్యం కనుక మనం స్వామివారికి సమర్పించామా, ఇక మిమ్మల్ని ఎవ్వరు ఆపలేరు. ఇక ఇది రైడ్ అవుద్ది అంటారు కదా, డబ్బు ఎక్కువైతే వస్తారు, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు రైడ్ అయ్యేంత డబ్బు వస్తుంది. కాబట్టి అలానే వీరికి ఆరోగ్య సమస్యలు ఏమైనా ఉన్నా కూడా తొలగుతాయి. ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు అన్నీ కూడా వీరికి తొలగిపోయేందుకు నైవేద్యం ఎన్నపూస పెట్టాలి. వెన్న నైవేద్యం స్వామివారికి చాలా ఇష్టమైనది. అలానే భార్యాభర్తల మధ్యన వెడబాటు, ఎంత పని చేసినా ముందుకు రావట్లేదు, ఏదో నాకు జరుగుతుంది, మైండ్ బాగలేదు అనుకుంటారా? మీకు ఏదైనా సహాయం కావాలనుకుంటారా? ఆ దేవుని దగ్గర నుంచి సహాయం ఖచ్చితంగా కావాలా మీకు? అయితే మీరు అటుకులు పెట్టండి. కుచేలుడికే ఉన్నత స్థానాన్ని తీసుకెళ్ళారు, మనమెంత ఎందుకు తీసుకెళ్ళాడు? ఖచ్చితంగా ఆ స్వామివారికి సాయం సంధి వేళలో అటుకులు నైవేద్యం, అటుకులు ఒకటి పెట్టకూడదు. అటుకులతో పాటు బెల్లం ముక్కలు, ఎండు కొబ్బరి చిప్పలు, పుట్నాల పప్పు ఇవన్నీ కూడా కలిపి నైవేద్యం పెట్టాలి. మరొకటి ఉంది, పానకం వడపప్పుతో పాటు అటుకులు నైవేద్యం, అలానే చక్కెర పొంగలి. స్వామివారికి చక్కెర పొంగలి అంటే చాలా ప్రీతిపదం. చక్కెర పొంగలి దాంట్లోనూ బూరెలు ఉంటాయి, పాల బూరెలు అని చేస్తారు. ఆ పాల బూరెలు కూడా స్వామివారికి చాలా ఇష్టం. చలిబిడి చేసి చలిబిడితో చేస్తారు పాల బూరెలు, పాలు కలిపి. అలాంటి బూరెలు కనుక ఆ స్వామివారికి నైవేద్యం పెడితే అసలు ఆ స్వామివారు మన ఇంట్లోనే తిష్టేస్తాడు. ఇచ్చేసి ఏం చేస్తాడంటే మన కోరికలను తీర్చేస్తాడు. ఆ కోరికలు తీర్చుకోవాలని మీకు ఎవరికైనా ఉంది అంటే ఖచ్చితంగా ఇలాంటి నైవేద్యం పెట్టండి. అప్పు తెచ్చి పెట్టకూడదు, మనలో స్తోమత కొందే పెట్టుకోవాలి. ఇది ఆలయంలోనే పెట్టచ్చు, ఇంట్లోనే పెట్టచ్చు. ముఖ్యంగా స్వామివారికి చివరిగా ప్రతి ఒక్కరు కూడా పూజించుకోవాలనుకున్న వారు హారతి ఇవ్వండి. హారతి ఇవ్వడం ద్వారా స్వామివారికి ప్రీతి పూరితం. ఆ హారతి ఇవ్వడం ద్వారా ఆయన చలాకితనం తగ్గదు. హారతి ఇవ్వకపోతే బద్దకిస్తాడు. హారతి ఇస్తే చలాకితనం అలానే ఉంటుంది, మన పనులు అలానే చేస్తాడు. ఎలాంటి విఘ్నాలను తొలగించేటువంటి ఒకే ఒక్క దేవుడు అంటే ఆ శ్రీకృష్ణ భగవానుడు. కలియుగ దేవుడు వెంకటేశ్వర స్వామి అయితే దానికన్నా ముందు వచ్చిన ఆయన శ్రీకృష్ణ భగవానుడు. లోకపాలకుడు శ్రీకృష్ణ భగవానుడు. అతన్ని పూజిస్తే, అతని పుట్టినరోజు జరుపుకోవడం వలన మరొకటి ఉంది ప్రత్యేకత. కోర్టులో వ్యవహారాలు, జైల్లో వ్యవహారాలు ఏమైనా ఉన్నాయా, ఖచ్చితంగా గోధుమ రొట్టెలు దానిపైన బెల్లం రాసి స్వామివారికి నైవేద్యం పెట్టాలి. అలా పెడితే కోర్టు వ్యవహారాలు ఏమైనా ఉన్నా, ఫైనాన్షియల్ సమస్యలు కోర్టులో నలుగుతున్నా, అలాంటి కోర్టులో కాకుండా జైల్లో కాకుండా ఎవరైనా ఉన్నారా, వాళ్ళ పేరు రాసి నైవేద్యం పెట్టండి, ఖచ్చితంగా వారు బయటకు వచ్చేస్తారు. ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి కృష్ణాష్టమి రోజున. ఏదో వేసేసాము, పార్కులోకి వెళ్ళాము, ఫుడ్ తిన్నామంటే కాదు కాదు కాదు, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇవన్నీ చేస్తే కృష్ణాష్టమికి సుసంపన్నంగా, సుసువదనంగా, బహువిధంగా కూడా మనము పై పై స్థానానికి వెళ్ళేలా ఉంటుంది, విజ్ఞానాన్ని కూడా తొలగిపోతాయి. కాబట్టి కృష్ణాష్టమి ప్రత్యేకత అయితే ఇది.
సో ఓవరాల్గా కృష్ణాష్టమి గురించి, కృష్ణాష్టమి రోజు ఎలాంటి పరిహారాలు చేసుకోవడం ద్వారా మనకి మంచి శుభాలు కలుగుతాయో అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.